నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఏలూరు జిల్లా భీమడోలు పోలీస్ స్టేషన్లో రైటర్గా విధులు నిర్వహిస్తున్న దొమ్మేటి శ్రీనివాసరావు బాధితుల నుంచి లంచం తీసుకుంటున్న వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పటికే ఒక విషయంలో ఒక వ్యక్తిని స్టేషన్లో రైటర్ కొట్టడంతో ఆ వ్యక్తి మనస్తాపానికి గురై పురుగుల మందు తాగి ఆత్మహత్యా యత్నానికి పాల్పడడంతో సదరు విషయమై రైటర్ శ్రీనివాసరావును అధికారులు వీఆర్లో పెట్టారు. దాంతో శ్రీనివాసరావు బాధితులు ఒక్కొక్కరుగా బయటికి వస్తున్నట్లు తెలియవస్తున్నది. తాజాగా ఒకే విషయంలో బాధితుల నుంచి లంచం తీసుకుంటున్న వీడియో వైరల్గా మారింది. గతంలో ఇదే స్టేషన్లో రైటర్పై ఏసీబీ దాడి జరిగినట్లు సమాచారం. స్టేషన్లో ఎస్ఐ, సిఐ పక్కనే ఉన్న వారి యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇటువంటి అవినీతి పరులు రెచ్చిపోతున్నారని భీమడోలు ప్రజలు వాపోతున్నారు. జిల్లా ఎస్పీ ఇటువంటి అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఏసీబీ అధికారులు దీనిపై సుమోటోగా చర్య తీసుకొని కేసు నమోదు చేయాలని, లేనిచో ఏసీబీ డీజీని కలిసి సాక్ష్యాలను సమర్పిస్తామని బాధితులు చెప్తున్నారు.
Yeah.
Okay.